నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముసలయ్యపేట మాజీ సర్పంచ్ కోడ బంగారమ్మకు నివాళులర్పించిన యనమల రామకృష్ణుడు, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు. రాజోలి జలాశయం కేసీ కెనాల్ క్రింద వరి పైరు సాగు చేస్తున్న రైతులకు శుభవార్త. కాలువలకు సాగునీళ్లు వదలనున్న ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. ముందు అభయహస్తం, తర్వాత శూన్యహస్తం, మాజీ మంత్రి కేటీఆర్ సెటైర్లు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు మరోసారి నిరాశ. రాజీనామా చేస్తా, అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వానికి మాజీ మంత్రి కేటీఆర్ సంచలన సవాల్. కొత్త యూపీఎస్సీ చైర్మన్గా ప్రీతి సుదాన్. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్, తగ్గిన భక్తుల రద్దీ. పరవళ్లు తొక్కుతున్న శ్రీశైల జలాశయం, పది గేట్లను ఎత్తిన అధికారులు. కల్కి మూవీ అరుదైన ఘనత, ఉత్తర అమెరికాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన రెండో భారతీయ చిత్రంగా నిలిచింది. Kiara Advani birthday special, Game Changer నుంచి సరికొత్త పోస్టర్ రిలీజ్. కాకినాడ జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు కోడ వెంకటరమణ తల్లి ముసలయ్యపేట మాజీ సర్పంచ్ కోడ బంగారమ్మ ఇటీవలే అనారోగ్యంతో మరణించారు. ఈ క్రమంలో సోమవారం టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు కుటుంబ సభ్యులను పరామర్శించి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చొక్కా అప్పారావు, చింతంనీడి అబ్బాయి, మోత్కూర్ వెంకటేష్, రాజశేఖర్, చొక్కా కాశీ, చొక్కా మహంకాళి, కొయ్య కేశవ, కొయ్య సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. రాజోలి జలాశయం కేసీ కెనాల్ క్రింద వరి పైరు సాగు చేస్తున్న రైతులకు శుభవార్త అందింది. ఆగస్టు రెండు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రాజోలి జలాశయం వద్ద మైదుకూరు, చాపాడు కాలువలకు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సాగునీళ్లు వదలనున్నారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో వర్షాలు లేక ఈ వ్యవసాయ సంవత్సరమైన పైరు పెట్టుకోగలమా అని ఎదురు చూస్తున్న రైతులకు ఇది శుభవార్తే అని చెప్పుకోవచ్చు. ఓట్లకు ముందు అభయహస్తం, ఓట్ల తర్వాత శూన్యహస్తంలా ప్రభుత్వ పనితీరు ఉందని మాజీ మంత్రి కేటీఆర్ సెటైర్లు వేశారు. ఇవాళ ఏడో రోజు అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ తెలంగాణను తక్కువ చేసి చూపించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోందని మండిపడ్డారు. రాష్ట్రాన్ని తాము అప్పుల పాలు చేశామంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని, దేశంలో చాలా రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ చాలా మెరుగైన స్థితిలో ఉందన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. ఈ స్కామ్ కు సంబంధించి మనీ లాండరింగ్ ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసిన కేసులో కవిత జ్యుడిషియల్ రిమాండ్ ను ట్రయల్ కోర్టు మరోసారి పొడిగించింది. ఆగస్టు పదమూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ మనీ లాండరింగ్ ఆరోపణలపై ఎమ్మెల్సీ కవితను ఈ ఏడాది మార్చి పదహారున ఈడీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లో భాగంగా కవిత తీహార్ జైల్లో ఉన్నారు. ఈడీ కేసులో ఇవాళ్టితో కవిత జ్యుడిషియల్ రిమాండ్ ముగియడంతో అధికారులు వర్చువల్ గా ఆమెను న్యాయస్థానంలో హాజరుపరిచారు. కేసు విచారణ కీలక దశలో ఉన్నదని, ఈ సమయంలో కవిత కస్టడీని పొడిగించాలని ఈడీ తరపు లాయర్లు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కవితకు మరో పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది.
అసెంబ్లీ వేదికగా ప్రభుత్వానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ మరో సంచలన సవాల్ విసిరారు. బుధవారం అసెంబ్లీలో బడ్జెట్పై చర్చ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వచ్చాక ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని కాంగ్రెస్ నేతలు చెప్పుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదని ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిందని తెలంగాణ యువత చెబితే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ సవాల్ చేశారు. తమ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పూర్తి చేసి రిజల్ట్ వెల్లడించిన తర్వాత కాంగ్రెస్ వచ్చి నియామక పత్రాలు మాత్రమే ఇచ్చిందన్నారు. కేవలం అపాయింట్మెంట్ లెటర్స్ మాత్రమే ఇచ్చి మేమే ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటుందని కాంగ్రెస్ పై నిప్పులు చెరిగారు. కాగా బుధవారం ఉదయం పదకొండు గంటలకు అసెంబ్లీ సెషన్ ప్రారంభం కాగా అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధంతో సభ దద్దరిల్లుతోంది.
ఆ రోజు అశోక్ నగర్కి, ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు. డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా, అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు నేను హౌస్ సర్జన్ కాగానే పోదాం అధ్యక్ష, అశోక్ నగర్కి పోదాం, మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం, సెక్యూరిటీ లేకుండా పోదాం, మంచిగా పర్సనల్ గా పోదాం. పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష. ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఒక్కరు చెప్పినా ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున, తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. U P S C కొత్త చైర్పర్సన్ గా మాజీ ఐఏఎస్ ప్రీతి సుధన్ నియమితులయ్యారు. ఈ మేరకు మంగళవారం కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏఎస్ బ్యాచ్ ఆంధ్రప్రదేశ్ కు చెందిన ప్రీతి సుధాన్ ప్రస్తుతం యూపీఎస్సీ సభ్యురాలుగా ఉన్నారు. గతంలో ఉన్న యూపీఎస్సీ చైర్మన్ గా ఉన్న మనోజ్ సోని రాజీనామా చేయడంతో యూపీఎస్సీ సభ్యురాలుగా ఉన్న ప్రీతి సుధాన్ ను చైర్మన్ గా నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆమె ఆగస్టు ఒకటి నుంచి Union Public Service Commission chairman గా బాధ్యతలు నిర్వర్తించనున్నారు. కాగా యూపీఎస్సీ చైర్మన్ గా ఉన్న మనోజ్ సోని గత కొద్ది రోజుల క్రితం రాజీనామా చేశారు. తన వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండు మే నెలలో యూపీఎస్సీ చైర్మన్ గా నియామకమైన ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి కాకముందే రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. యూపీఎస్సీలో నియామకాలు పారదర్శకంగా జరగడం లేదని, దివ్యాంగుల రిజర్వేషన్లు సహా పలు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో చైర్మన్ రాజీనామా చేయడం వివాదాస్పదమైంది. భక్తుల కొంగు బంగారం ఆపద మొక్కులవాడు శ్రీ వెంకటేశ్వరుడి దివ్య సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉంది. మంగళవారం శ్రీవారి దర్శనానికి జనం ఓ మోస్తరుగా తరలివచ్చారు. ఈ మేరకు టికెట్లు లేని భక్తులకు దర్శనానికి దాదాపు ఎనిమిది గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. అదేవిధంగా బుధవారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఆరు కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. బుధవారం స్వామివారిని అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది భక్తులు దర్శించుకోగా అందులో ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ యాభై ఎనిమిది కోట్లు వచ్చాయని టీటీడీ అధికారులు వెల్లడించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా పడుతుండటంతో కృష్ణానదికి వరద ప్రవాహం పెరిగి శ్రీశైలం ప్రాజెక్టు పరవళ్లు తొక్కుతోంది. ఈ క్రమంలో మంగళవారం రాత్రి అధికారులు పది గేట్లను పది అడుగుల మేర పైకి ఎత్తి దిగువ సాగర్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల క్యూసెక్లకు నీటిని విడుదల చేశారు. అదేవిధంగా జూరాల నుంచి రెండు లక్షల ఎనభై ఒక వేల నూట తొంభై ఆరు క్యూసెక్లు, తుంగభద్ర ద్వారా లక్ష ఏడు వేల రెండు వందల నలభై ఆరు క్యూసెక్లతో కలిపి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు క్యూసెక్ల నీరు శ్రీశైలం ప్రాజెక్టులోకి వస్తోంది. ప్రస్తుతం ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ యాభై అడుగులకు చేరింది. నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల ఏడు పాయింట్ నలభై ఒకటి టీఎంసీలుగా ఉంది. తెలంగాణ పరిధిలోని ఎడమగట్టు భూగర్భ జల విద్యుత్ కేంద్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్ల నీటి సాయంతో పద్దెనిమిది పాయింట్ నాలుగు వందల ముప్పై ఏడు మిలియన్ యూనిట్ విద్యుత్ ఉత్పత్తి అయింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై నాలుగు క్యూసెక్ల నీటితో పదిహేను పాయింట్ రెండు వందల ఒకటి మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది.
నాగ్ అశ్విన్ ప్రభాస్ కాంబినేషన్లో తెరకెక్కిన కల్కి two eight nine eight A D movie అరుదైన ఘనత సాధించింది. ఉత్తర అమెరికాలో అత్యధిక వసూలు రాబట్టిన రెండో భారతీయ చిత్రంగా నిలిచిందని చిత్ర నిర్మాణ సంస్థ ప్రకటించింది. పద్దెనిమిది పాయింట్ ఐదు మిలియన్ల డాలర్ల కలెక్షన్లతో షారుఖ్ మూవీ పఠాన్ను పదిహేడు పాయింట్ నలభై ఐదు మిలియన్ అధిగమించింది. అత్యధిక వసూలులో బాహుబలి టూ ఇరవై పాయింట్ ఏడు మిలియన్లో అత్యధిక వసూలులో బాహుబలి టూ తొలి స్థానంలో ఉంది. Mega power star Ram Charan, అందాల భామ కియారా అద్వానీ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న latest movie Game Changer. Shankar direction లో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఇక సినిమా కోసం అభిమానులు ఈగర్ గా వెయిట్ చేస్తుండగా ఇప్పటికే షూటింగ్ కూడా పూర్తయింది. ప్రజెంట్ పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఏడాది డిసెంబర్ ఇరవైన రిలీజ్ చేయనున్నట్లు ప్రొడ్యూసర్ దిల్ రాజు ఇప్పటికే అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. అయితే నేడు కియారా అద్వానీ బర్త్డే సందర్భంగా గేమ్ చేంజర్ మూవీ టీం ఆమెకు విష్ చేస్తూ సరికొత్త సర్ప్రైజ్ మూవీ నుంచి ఓ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేసింది. ప్రజెంట్ ఇది నెట్టింట వైరల్ అవుతుండగా అభిమానులు క్యూరియాసిటీతో రియాక్ట్ అవుతూ కియారాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా ఈ సినిమాలో కియారా జాబిలమ్మ రోల్ పోషిస్తుండగా అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్, జయరాం, సునీల్, సముద్రకని వంటి నటీనటులు కీలక పాత్రలో కనిపించనున్నారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ముసలయ్యపేట మాజీ సర్పంచ్ కోడ బంగారమ్మకు నివాళులర్పించిన యనమల రామకృష్ణుడు, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు. రాజోలి జలాశయం కేసీ కెనాల్ క్రింద వరి పైరు సాగు చేస్తున్న రైతులకు శుభవార్త. కాలువలకు సాగునీళ్లు వదలనున్న ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. ముందు అభయహస్తం తర్వాత శూన్యహస్తం, మాజీ మంత్రి కేటీఆర్ సెటైర్లు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు మరోసారి నిరాశ. రాజీనామా చేస్తా, అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వానికి మాజీ మంత్రి కేటీఆర్ సంచలన సవాల్. కొత్త యూపీఎస్సీ చైర్మన్గా ప్రీతి సుదాన్. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్, తగ్గిన భక్తుల రద్దీ. పరవళ్లు తొక్కుతున్న శ్రీశైల జలాశయం, పది గేట్లను ఎత్తిన అధికారులు. కల్కి మూవీ అరుదైన ఘనత, ఉత్తర అమెరికాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన రెండో భారతీయ చిత్రంగా నిలిచింది. Kiara Advani birthday special, Game Changer నుంచి సరికొత్త పోస్టర్ రిలీజ్. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.